హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజైతే మీకు చూపించబోయే రెసిపీ ఆలు బ్రెడ్ రోస్ట్. పిల్లల సైతం ఈజీగా చేసేసుకోగలిగే ఈ ఆలు బ్రెడ్ రోస్ట్ మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీలో చాలామంది కూడా bread ఉన్నప్పుడు బ్రెడ్తో చాలా varieties of recipes చేసే ఉంటారు. అందులో ఇది కూడా ఒకటి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ లేకపోతే బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ ఇలా వెరైటీగా చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. చేయడానికి ఏ బ్రేక్ఫాస్ట్ లేనప్పుడు ఇలా చాలా తొందరగా క్విక్గా చేసేసుకోవచ్చు. మరి ఈ రెసిపీని ఏ విధంగా తయారు చేసుకోవాలో దాని తయారీ విధానాన్ని అయితే ఇప్పుడు చూసేద్దామండి. దీనికోసం ఒక 6-7 పచ్చిమిర్చిని, కొద్దిగా వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా కొత్తిమీర వేసుకుని గ్రీన్ చట్నీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత పొయ్యిపై ఒక బాండీ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇలా జీలకర్ర కరివేపాకు కొద్దిగా వేయించిన తర్వాత ఒక హాఫ్ కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలను అయితే ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు, కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఆనియన్స్ కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఆ తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి ముక్కల్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను కారం వేయకుండా మొత్తం పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుని ఆ తర్వాత బంగాళదుంపల్ని ఇలాగా మెత్తగా ఉడికించుకుని స్మాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మెత్తగా ఉండాలండి. మెత్తగా ఉడికించుకున్న తర్వాత అవి స్మాష్ చేసుకుని ఈ విధంగా ఆ ముద్దనైతే ఆ వేగుతున్న ఉల్లిపాయలో వేసేసుకోవాలి. ఇలా బంగాళదుంప వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలా బాగా వేయించుకోండి. బంగాళదుంపలో ఉన్న తడి శాతం లాక్కునేంత వరకు కూడా, ఇది ముద్దలా అయ్యేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. గ్యాస్ని అయితే చిన్న మంటపై పెట్టుకుని వేయించుకోండి, లేకపోతే బంగాళదుంప ఉడికించింది కదా అడుగు పట్టేస్తుంది కదా, అందుకని చిన్న మంటపై పెట్టుకుని వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. ఇక ఎటువంటి మసాలాలు అవసరం లేదు, కొద్దిగా చాట్ మసాలా ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గ్రీన్ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఆ తర్వాత ఒక 2 bread పీసెస్ని తీసుకుని ఒక bread పీస్పై టమాటా కెచప్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేంత వరకు కూడా ఇలా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా ఒక పీస్కి టమాటా కెచప్ అప్లై చేసిన తర్వాత మరొక పీస్కి గ్రీన్ చట్నీ అయితే అప్లై చేసుకోవాలి. అదే విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసి మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. ఈ tomato ketchup green chutney combination అయితే చాలా బాగుంటుందండి తినడానికి. ఆ తర్వాత ముందుగా తయారు చేసుకున్న ఈ బంగాళదుంప మిశ్రమాన్ని అయితే మధ్యలో ఈ విధంగా అప్లై చేసుకుని రెండు కూడా ఒకదానిపై ఒకటి క్లోజ్ చేసేసుకుని ఆ తర్వాత పొయ్యిపై ఒక బాండీ పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి అయితే బాగుంటుంది రోస్ట్కి. ప్యాన్ పై నెయ్యి వేడెక్కిన తర్వాత ఈ ముందుగా మనం ప్రిపేర్ చేసుకుని ఈ బ్రెడ్ని వేసి దానిపైన కూడా కొద్దిగా నెయ్యి వేసుకుని రెండు వైపులా కూడా ఈవెన్గా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. దీన్నైతే bread రోస్టర్లో పెడితే ఇంకా ఈవెన్గా మంచిగా రోస్ట్ అవుతుంది. ఇలా ఈ విధంగా రెండు వైపులా కూడా కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ బాగా రోస్ట్ చేసుకోండి. ఇలా బ్రెడ్ని అయితే బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా మధ్యలోకి క్రాస్గా కట్ చేసుకుని మనం చేసిన చట్నీ అయినా గ్రీన్ చట్నీ అయినా టమాటో కెచప్ అయినా కాంబినేషన్తో తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా తక్కువ టైంలోనే ఈ bread రోస్ట్ని అయితే తయారు చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.